పద్నాలుగో తారీఖు నుంచి మన అబ్బయ్య చౌదరి గారు పాదయాత్ర వంద కిలోమీటర్లు నడవాలి, ఇరవై రెండు గ్రామాలు తిరగాలి, రెండు మండలాల్లో వంద కిలోమీటర్లు పూర్తి చేయాలి అనే ఉద్దేశమైనటువంటి మంచి సంకల్పంతో ఆయన ముందుకు వచ్చినందుకు ఆయనకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఈ వంద కిలోమీటర్లలో ఆయనకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కొల్లేరు నేతగా నేను ఆయన్ని కోరుకుంటున్నాను. తర్వాత దెందులూరు కాన్స్టిట్యున్సీలో ఎంతోమంది ఎమ్మెల్యేలను మంత్రులను చూశాను, కానీ నిజంగా అబ్బయ్య చౌదరి గారు వచ్చాక ఎంత గొప్పగా పనులు చేస్తున్నాడు, అంతులేని పనులు. మాకు తమ్మిలేటికి మంచి బ్రిడ్జి కట్టించాడు ఆయన. అలాగే రోడ్స్ కూడా బ్రహ్మాండమైనటువంటి రోడ్లు చేస్తున్నాడు, సిమెంట్ రోడ్లు. కైకలూరు టు ఏలూరు వచ్చేటువంటి రోడ్డు అసలు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి తీసుకొచ్చి ఆయన సిమెంట్ రోడ్డు డబల్ రోడ్డు చేస్తున్నాడు. ఈవేళ ఆయన వంద కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్నాడు అని అంటే నాకు ఎంతో సంతోషం వేసింది. రామచంద్రుని బిడ్డ అబ్బయ్య చౌదరి. అబ్బయ్య చౌదరి గారు ఈ వచ్చే రెండు వేల ఇరవై నాలుగులో అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలవబోతున్నాడు తమ్ముడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నాడు, క్యాబినెట్ మినిస్టర్ కాబోతున్నటువంటి అబ్బయ్య చౌదరి గారికి మా కొల్లేటి తరపున ఆడపడుచులు, అన్నదమ్ములు, కార్మిక కర్షకులు అందరి తరపున, విద్యార్థుల తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన గడప గడప కార్యక్రమాలు కానీ ఇంకా ఎన్నో రకరకాలైనటువంటి ఆయన తిరిగినటువంటి అస్సలు మరువలేని మరుపురాని ఈ వంద కిలోమీటర్లు పాదయాత్ర మాత్రం బ్రహ్మాండమైనటువంటి విజయవంతం అవుతుందని మనస్ఫూర్తిగా కోరుతూ ఆయన చేసే పనులకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీడియా ముఖంగా అబ్బయ్య చౌదరి గారికి, కొఠారు రామచంద్ర గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా మీ వెల్విషర్ మోరు రామరాజు.